సినిమాలను ఓటీటీలకు ఇచ్చి ప్రేక్షకుల్ని థియేటర్లకు రాకుండా చేసుకున్నామని ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఎంత గొప్ప సినిమా అయినా ఈ రోజుల్లో ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడం నిర్మాతలకు సవాల్గా మారిందన్నారు. హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో సంహిత్ ఎంటర్టైన్మెంట్స్, పారుపల్లి ప్రొడక్షన్స్ సంయుక్తంగా నిర్మించిన రేవు ట్రైలర్ను దిల్ రాజు విడుదల చేశారు. ఆ చిత్రానికి తాను రివ్యూ రాయనున్నట్లు దిల్ రాజు ప్రకటించారు. మత్స్యకారుల కుటుంబంలోని ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగే కథతో హరినాథ్ తీర్చిదిద్దిన ఈ చిత్రం ఆగస్టు ఇరవై మూడున ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఈ రోజుల్లో ఇలాంటి సినిమాని సినిమాకి ప్రేక్షకుల్ని థియేటర్ వరకు తీసుకురావడం మీకు బిగ్ ఛాలెంజ్. సో లక్కీ ఇందాక చూసిన సాంగ్ కానీ ట్రైలర్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. రిలీజ్ అయిన తర్వాత మౌత్ టాక్ ద్వారా మీడియా మిత్రులు మంచి రివ్యూలు ఇస్తే చూడాలని ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే కానీ ఈరోజు ప్రేక్షకులు థియేటర్కి రావట్లేదు. వాళ్ళని కూడా మేమే చెడగొట్టాంలేండి. మీ ఇంట్లోనే కూర్చోండి, నాలుగు వారాలలో మేమే ఓటీటీలో మీకు సినిమా చేస్తామని రాకుండా చేసుకున్నాము.